ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కేంద్రమైన కురిచేడులోని కస్తూరిబా గాంధీ గురుకుల పాఠశాలలో శుక్రవారం దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సందర్శించి అక్కడి విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసి విద్యార్థినీలను వివరాలు అడిగి తెలుసుకున్నారు. భోజనం రుచి, శుభ్రత, డైలీ మెనూపై ఆరా తీశారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి విద్యార్థినీలతో కలిసి భోజనం చేయడం నాకెంతో ఆనందంగా ఉందని, ఆనాటి స్కూల్ రోజులు గుర్తొస్తున్నాయని డాక్టర్ లక్ష్మి అభిప్రాయపడ్డారు. భోజనం రుచిపై డాక్టర్ లక్ష్మి సంతృప్తి వ్యక్తం చేశారు. అయితే పప్పు నీరుగా ఉందని సరిచేసుకోవాలని, విద్యార్థులకు పెట్టే భోజనంలో రాజీ పడకుండా నాణ్యత పాటించాలని, ప్రభుత్వం ఇచ్చిన మెను తప్పనిసరిగా అమలు చేయాలని ఆమె సిబ్బందిని కోరారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, ముఖ్యంగా మన విద్య IT శాఖ మాత్యులు నారా లోకేష్, మన జిల్లా మంత్రివర్యులు సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి విద్య పట్ల, పాఠశాలలో అందుతున్న వస్తువుల పట్ల, మధ్యాహ్న భోజనం, గురుకుల పాఠశాలలో ఆహార ఏర్పాట్ల పట్ల శ్రద్ధ వహిస్తున్నారని ఆమె వివరించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తూ పేద, బడుగు, బలహీన వర్గాలలో ఉన్న నైపుణ్యతను గుర్తించి గురుకుల పాఠశాలల ద్వారా ఉన్నత చదువులకు ఎదిగి ఉన్నత శిఖరాలు అధిరోహించేందుకు అన్ని విధాలా మన ప్రభుత్వం కృషి చేస్తుందని ఆమె వివరించారు. అందుకు అనుగుణంగా స్థానిక సిబ్బంది కూడా వస్తువుల పట్ల, విద్యార్థులకు పెట్టే ఆహారం పట్ల శ్రద్ధ కనబర్చాలని కోరారు. పాఠశాల విద్యార్థులను, సిబ్బందిని సమస్యలపై అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో సిబ్బంది కొరతను అధిగమించేందుకు త్వరలో నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేస్తామని, అందుకు సంబంధించి జిల్లా కలెక్టర్తో, మంత్రితో చర్చించడం జరిగిందని, ఇప్పటికే మనం ప్రతిపాదనలు కూడా పంపామని డాక్టర్ లక్ష్మి తెలిపారు. అదేవిధంగా పాఠశాలలో అవసరమైన కంప్యూటర్లను ఏర్పాటు చేసేందుకు కూడా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. డాక్టర్ లక్ష్మితో పాటు ఇన్ఛార్జ్ స్పెషల్ ఆఫీసర్ పివి నాగలక్ష్మి, స్థానిక పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.